ఓం శాంతి. 12/9/2024. మధురమైన పిల్లలు, బ్రాహ్మణులు పిలక మరియు శూద్రులు పాదాలు. ఎప్పుడైతే శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతారో అప్పుడే దేవతలుగా అవ్వగలుగుతారు. ప్రశ్న: మనుషులు మీ యొక్క ఏ శుభభావనను కూడా విరోధిస్తారు? జవాబు: మీకు ఏ శుభభావన ఉందంటే ఈ పాత ప్రపంచం అంతమై కొత్త ప్రపంచం స్థాపన అవ్వాలి అని. అందుకే మీరు ఈ పాత ప్రపంచం ఇప్పుడిక వినాశనం అవ్వనున్నది అని అంటారు. దీనిని కూడా మనుషులు విరోధిస్తారు. రెండవ ప్రశ్న: ఈ ఇంద్రప్రస్థ సభ యొక్క ముఖ్యమైన నియమం ఏమిటి? జవాబు: ఏ పతితులను శూద్రులను ఈ ఇంద్రప్రస్థ సభలోకి తీసుకురాకూడదు. ఒకవేళ ఎవరైనా తీసుకొచ్చినట్లయితే వారికి కూడా పాపం అంటుకుంటుంది. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చుని అర్థం చేయిస్తారు. మేము మా కొరకు మా దైవీ రాజ్యాన్ని మళ్లీ స్థాపన చేస్తున్నాము అని ఆత్మిక పిల్లలకు తెలుసు. ఎందుకంటే మీరు బ్రహ్మకుమార కుమారీలు, ఇది మీకే తెలుసు. కాని మాయ మిమ్మల్ని కూడా మరిపింపజేస్తుంది. మీరు దేవతలుగా అవ్వాలనుకుంటారు. మాయ మిమ్మల్ని బ్రాహ్మణుల నుండి శూద్రులుగా చేసేస్తుంది. శివబాబాను స్మృతి చేయకపోవడంతో బ్రాహ్మణులు శూద్రులుగా అయిపోతారు. పిల్లలకు మేము మా రాజ్యాన్ని స్థాపన చేసుకుంటున్నాము అని తెలుసు. ఎప్పుడైతే రాజ్యస్థాపన జరిగిపోతుందో అప్పుడిక ఈ పాత సృష్టి ఉండదు. అందరినీ ఈ విశ్వం నుండి శాంతిధామంలోకి పంపించేస్తారు. ఇది మీ భావన. కాని మీరు ఈ ప్రపంచం అంతమైపోనున్నది అనంటే మరి తప్పకుండా మనుషులు విరోధిస్తారు కదా. బ్రహ్మకుమారీలేమిటిలా అంటున్నారు, ఎప్పుడూ వినాశనం వినాశనం అని అంటూనే ఉంటారు అని అంటారు. ఈ వినాశనంలోనే విశేషంగా భారత్ యొక్క మరియు మామూలుగా మొత్తం ప్రపంచమంతటి యొక్క మంచి ఉందని మీకు తెలుసు. ఈ విషయం ప్రపంచంలోని వారికి తెలీదు. వినాశనమైతే అందరూ ముక్తిధామంలోకి వెళ్ళిపోతారు. ఇప్పుడు మీరు ఈశ్వరీయ సాంప్రదాయం వారిగా అయ్యారు. ఇంతకుముందు ఆసురీ సాంప్రదాయం వారిగా ఉండేవారు. మీకు ఈశ్వరుడే స్వయంగా చెప్తున్నారు, నన్నొక్కరినే స్మృతి చేయండి. స్మృతిలో ఎవరూ సదా ఉండలేరని తండ్రికి తెలుసు. సదా స్మృతిలో ఉన్నట్లయితే వికర్మలు వినాశనమైపోతాయి. అప్పుడిక కర్మాతీత అవస్థ ఏర్పడుతుంది. ఇప్పుడైతే అందరూ పురుషార్థులుగా ఉన్నారు.
ఎవరైతే బ్రాహ్మణులుగా అవుతారో వారే దేవతలుగా అవుతారు. బ్రాహ్మణుల తర్వాత దేవతలుంటారు. బ్రాహ్మణులు పిలక వంటి వారని తండ్రి అర్థం చేయించారు. పిల్లలు పిల్లి మొగ్గల ఆటను ఆడేటప్పుడు మొదట నుదురు, పిలక వస్తాయి. బ్రాహ్మణులకు ఎల్లప్పుడూ పిలక ఉంటుంది. మీరు బ్రాహ్మణులు. ఇంతకుముందు శూద్రులుగా అనగా పాదాలుగా ఉండేవారు. ఇప్పుడు బ్రాహ్మణులుగా పిలకగా అయ్యారు. మళ్లీ దేవతలుగా అవుతారు. ముఖాన్ని దేవతలని, భుజాలను క్షత్రియులని, కడుపును వైశ్యులని, పాదాలను శూద్రులని వర్ణిస్తారు. శూద్రులు అనగా క్షుద్రబుద్ధి, తుచ్చబుద్ధి. ఎవరికైతే తండ్రి గురించి తెలీదో, ఇంకా తండ్రిని గ్లాని చేస్తూ ఉంటారో వారిని తుచ్చబుద్ధి కలవారు అని అంటారు. అందుకే తండ్రి అంటారు, ఎప్పుడెప్పుడైతే భారత్లో గ్లాని జరుగుతుందో అప్పుడు నేను వస్తాను. భారతవాసులు ఎవరైతే ఉన్నారో తండ్రి వారితోనే మాట్లాడతారు. యదా యదా హి ధర్మస్య. తండ్రి రావడం కూడా భారత్లోనే వస్తారు. వారు మరే ఇతర స్థానంలోనూ రారు. భారతే అవినాశీ ఖండం, తండ్రి కూడా అవినాశియే. వారెప్పుడూ జనన మరణాల్లోకి రారు. తండ్రి కూర్చుని అవినాశి ఆత్మలకి వినిపిస్తారు. ఈ శరీరమైతే వినాశి. ఇప్పుడు మీరు శరీర భానాన్ని వదిలి స్వయాన్ని ఆత్మగా భావించడం మొదలుపెట్టారు. తండ్రి అర్థం చేయించారు. హోలీ నాడు కోకీని, ఒక రకమైన తీపి రొట్టెను కాలుస్తారు. అప్పుడు కోకీ కాలుతుంది కాని దానికి చుట్టిన దారం కాలదు. అలాగే ఆత్మెప్పుడూ వినాశనం అవ్వదు. దీనిని సూచిస్తూనే ఆ ఉదాహరణ ఉంది. ఆత్మ అవినాశి అని మనుష్యమాత్రులెవరికీ తెలియదు. వారైతే ఆత్మను నిర్లేపి అని అనేస్తారు. తండ్రి అంటారు, అలా కాదు, ఆత్మే ఈ శరీరం ద్వారా మంచి లేక చెడు కర్మలు చేస్తుంది. ఆత్మ ఒక శరీరాన్ని వదిలి ఇంకొక శరీరాన్ని తీసుకుంటుంది మరియు కర్మభోగాన్ని అనుభవిస్తుంది. అంటే ఆ లెక్కాచారాలను తీసుకుని వచ్చింది కదా. అందుకే ఆసురీ ప్రపంచంలో మనుషులు అపారమైన దుఃఖాన్ని అనుభవిస్తారు. ఆయువు కూడా తక్కువగా ఉంటుంది. కాని మనుషులు ఈ దుఃఖాలను కూడా సుఖాలుగా భావించి కూర్చున్నారు. పిల్లలైన మీరు వారికి నిర్వికారులుగా అవ్వండి అని ఎంతగా చెప్తూ ఉంటారు. అయినా కాని విషం లేకుండా మేముండలేమో అని అంటారు. ఎందుకంటే శూద్ర సాంప్రదాయం వారు కదా, క్షుద్రబుద్ధి కలవారిగా ఉన్నారు. మీరు పిలక అయినా బ్రాహ్మణులుగా అయ్యారు. పిలకైతే అన్నింటికన్నా పైన ఉంటుంది. అది దేవతల స్థానమైన ముఖం కన్నా ఉన్నతమైన స్థానంలో ఉంది.
మీరు ఈ సమయంలో దేవతల కన్నా ఉన్నతమైన వారు, ఎందుకంటే మీరు తండ్రితో పాటు ఉన్నారు. తండ్రి ఈ సమయంలో మిమ్మల్ని చదివిస్తారు. తండ్రి ఒబీడియంట్ సర్వెంట్గా అయ్యారు కదా. తండ్రి పిల్లలకు ఒబీడియంట్ సర్వెంట్ అవుతారు కదా. తండ్రి పిల్లలకు జన్మనిచ్చి వారిని సంభాళించి చదివించి మళ్లీ పెద్ద చేసి ఎప్పుడైతే వృద్ధులుగా అవుతారో అప్పుడు ఆస్తినంతా పిల్లలకి ఇచ్చేసి తాము స్వయం గురువును ఆశ్రయించి ఒక మూలకు వెళ్లి కూర్చుంటారు. వానప్రస్థులుగా అయిపోతారు. ముక్తిధామంలోకి వెళ్లేందుకు గురువును ఆశ్రయిస్తారు. కాని వారు ముక్తిధామంలోకైతే వెళ్లలేరు. కావున మాతాపితలు పిల్లలను సంభాళిస్తారు. ఒకవేళ తల్లి రోగగ్రస్తమైతే పిల్లలు మల విసర్జన చేస్తే తండ్రి ఎత్తాల్సి ఉంటుంది కదా. కావున తల్లిదండ్రులు పిల్లలకు సేవకులైనట్లు కదా. మొత్తం ఆస్తినంతటినీ పిల్లలకి ఇచ్చేస్తారు. అనంతమైన తండ్రి కూడా అంటారు, నేను వచ్చినప్పుడు చిన్నపిల్లల వద్దకు రాను. మీరు పెద్దవారే కదా, కూర్చుని మీకు శిక్షణ ఇస్తారు. మీరు శివబాబా పిల్లలుగా అవుతారు. కావున బీకేలుగా పిలువబడతారు. అంతకుముందు శూద్ర కుమార కుమారులుగా ఉండేవారు, వేశ్యాలయంలో ఉండేవారు. ఇప్పుడు మీరు వేశ్యాలయ నివాసులు కారు. ఇక్కడ వికారులెవ్వరూ ఉండలేరు. అందుకు అనుమతి లేదు. మీరు బీకేలు. ఇవి బీకేలుండేందుకు ఉన్న స్థానాలే. కొందరు చాలా మూర్ఖుల వంటి పిల్లలు కూడా ఉన్నారు. వారికి పతితులను వికారాల్లోకి వెళ్లేవారిని శూద్రులంటారని తెలియదు. వారికి ఇక్కడ ఉండేందుకు ఆజ్ఞ లేదు. వారు ఇక్కడికి రాకూడదు. ఇంద్రసభ విషయం కదా. ఇంద్రసభ ఇదే. ఇక్కడ జ్ఞానవర్షం కురుస్తుంది. ఒక బీకే అపవిత్రుడిని తెలియకుండా సభలో కూర్చోబెట్టినట్లుగా, దాంతో వారిద్దరికీ రాయిగా అయిపోమని శాపం లభించినట్లుగా చెప్తారు. సత్యాతి సత్యమైన ఇంద్రసభ ఇదే కదా. ఇదేమీ శూద్ర కుమార కుమారుల సత్సంగం కాదు. దేవతలు పవిత్రమైన వారు, శూద్రులు పతితమైనవారు. పతితులను తండ్రి వచ్చి పావన దేవతలుగా తయారు చేస్తారు. ఇప్పుడు మీరు పతితుల నుండి పావనులుగా అవుతున్నారు. కావున ఇది ఇంద్రసభ. ఒకవేళ ఎవరైనా అడగకుండా వికారులు ఎవరినైనా తీసుకొస్తే ఎంతో శిక్ష లభిస్తుంది. రాతి బుద్ధి కలవారిగా అయిపోతారు. ఇక్కడ పారసబుద్ధి కలవారిగా అవుతున్నారు కదా.
కావున వారిని ఎవరైతే తీసుకొస్తారో వారికి కూడా శాపం లభిస్తుంది. నీవు వికారులను రహస్యంగా ఎందుకు తీసుకొచ్చావు? ఇంద్రుణ్ణి అనగా తండ్రిని అడగను కూడా అడగలేదు. మరెంత శిక్ష లభిస్తుంది? ఇవి గుప్తమైన విషయాలు. ఇప్పుడు మీరు దేవతలుగా అవుతున్నారు. చాలా కఠినమైన నియమాలున్నాయి. అవస్థే పడిపోతుంది. పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా అయిపోతారు. ఉన్నదే రాతి బుద్ధి కలవారిగా, పారసబుద్ధి కలవారిగా అయ్యే పురుషార్థమే చేయరు. ఇవి గుప్తమైన విషయాలు. వీటిని పిల్లలైన మీరే అర్థం చేసుకోగలరు. ఇక్కడ బీకేలుంటారు. వారిని దేవతలుగా అనగా రాతి బుద్ధి కలవారి నుండి పారసబుద్ధి కలవారిగా తండ్రి తయారు చేస్తున్నారు. తండ్రి మధురాతి మధురమైన పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఏ నియమాలను ఉల్లంఘించకండి, లేదంటే వారిని 5 భూతాలు పట్టేసుకుంటాయి. కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారం, ఈ 5 అర్ధకల్పం యొక్క పెద్ద పెద్ద భూతాలు. మీరిక్కడకు భూతాలను పారద్రోలేందుకు వచ్చారు. ఏ ఆత్మైతే శుద్ధంగా పవిత్రంగా ఉండేదో అది అపవిత్రంగా, అశుద్ధంగా, దుఃఖితంగా, రోగగ్రస్తంగా అయిపోయింది. ఈ ప్రపంచంలో అపారమైన దుఃఖం ఉంది. తండ్రి వచ్చి జ్ఞానవర్షాన్ని కురిపిస్తారు. పిల్లలను మీ ద్వారానే కురిపిస్తారు. మీ కొరకు స్వర్గాన్ని రచిస్తారు. మీరే యోగ బలంతో దేవతలుగా అవుతారు. తండ్రి స్వయం అలా అవ్వరు. తండ్రి అయితే సేవకుడు. టీచర్ కూడా విద్యార్థులకు సేవకుడే అవుతారు. సేవ చేసి చదివిస్తారు. టీచర్ అంటారు, నేను నీకు మోస్ట్ ఒబీడియంట్ సర్వెంట్ను. ఎవరినైనా బ్యారిస్టర్, ఇంజనీర్ మొదలైన వారిగా తయారు చేస్తున్నారంటే వారు సేవకులైనట్లే కదా. అలాగే గురువులు కూడా దారి చూపుతారు. సేవకులుగా అయి ముక్తిధామంలోకి తీసుకువెళ్లే సేవ చేస్తారు. కాని ఈ రోజుల్లోనైతే గురువులెవరూ తీసుకువెళ్లలేరు. ఎందుకంటే వారు కూడా పతితులుగానే ఉన్నారు. ఒక్క సద్గురువే సదా పవిత్రంగా ఉంటారు. ఇకపోతే గురువులు కూడా అందరూ పతితులుగానే ఉన్నారు. అసలు ఈ ప్రపంచమే అంతా పతితంగా ఉంది. పావన ప్రపంచమని సత్యుగాన్ని అంటారు, పతిత ప్రపంచమని కలియుగాన్ని అంటారు. సత్యుగాన్నే పూర్తి స్వర్గం అంటారు. త్రేతాలో 2 కళలు తగ్గిపోతాయి.
ఈ విషయాలను పిల్లలైన మీరే అర్థం చేసుకుంటారు మరియు ధారణ చేస్తారు. ప్రపంచంలోని మనుషులకైతే ఏమీ తెలియదు. మొత్తం ప్రపంచంలోని వారంతా స్వర్గంలోకి వెళ్తారని కూడా కాదు. ఎవరైతే కల్పపూర్వం ఉండేవారో ఆ భారతవాసులే మళ్లీ వస్తారు మరియు సత్యత్రేతాయుగాలలో దేవతలుగా అవుతారు. వారే మళ్లీ ద్వాపరం నుండి స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు. హిందూ ధర్మంలోకి ఈనాటి వరకు ఏ ఆత్మలైతే పైనుండి దిగొస్తున్నారో వారు కూడా స్వయాన్ని హిందువులుగానే పిలుచుకుంటారు. అంతేకాని వారు దేవతలుగానూ అవ్వరు, అలాగే స్వర్గంలోకి రారు. వారు ద్వాపరం తర్వాతే తమ సమయం అనుసారంగా దిగి వస్తారు మరియు స్వయాన్ని హిందువులుగా పిలుచుకుంటారు. మీరే దేవతలుగా అవుతారు. మీకే ఆది నుండి అంతిమం వరకు పాత్ర ఉంది. డ్రామాలో ఈ పెద్ద యుక్తి ఉంది. చాలామంది బుద్ధిలో కూర్చోదు, కావున ఉన్నత పదవిని కూడా పొందలేరు. ఇది సత్యనారాయణుని కథ. వారైతే అసత్యమైన కథను వినిపిస్తారు. దాని ద్వారా ఎవరు లక్ష్మిగా లేక నారాయణుడుగా అవ్వరు. ఇక్కడ మీరు ప్రాక్టికల్గా అలా అవుతారు. కలియుగంలో అంతా అసత్యమే ఉంది. అసత్యమైన మాయ. అసలు రావణ రాజ్యమే అసత్యమైనది. సత్యఖండాన్ని తండ్రి తయారు చేస్తారు. ఇది కూడా బ్రాహ్మణ పిల్లలైన మీకే తెలుసు. అది కూడా నంబర్ వారు పురుషార్థానుసారంగా తెలుసు. ఎందుకంటే ఇది చదువు. ఎవరైనా చాలా తక్కువగా చదివితే ఫెయిల్ అయిపోతారు. ఈ చదువైతే ఒక్కసారే చదవగలరు. ఆ తర్వాత ఇక చదవడమే కష్టమైపోతుంది. ప్రారంభంలో ఎవరైతే చదువుకుని శరీరాన్ని వదిలి వెళ్లారో వారు అవే సంస్కారాలను తీసుకువెళ్లారు. వారు మళ్లీ వచ్చి చదువుకుంటూ ఉండొచ్చు. నామరూపాలైతే మారిపోతాయి. ఆత్మకే మొత్తం 84 జన్మల పాత్ర లభించింది. ఆత్మే భిన్న భిన్న నామరూప దేశకాలాలలో పాత్రను అభినయిస్తుంది. ఇంత చిన్నని ఆత్మకు ఎంత పెద్ద శరీరం లభిస్తుంది? ఆత్మ అయితే అందరిలోనూ ఉంటుంది కదా. ఇంత చిన్నని ఆత్మ ఇంత చిన్నని దోమలో కూడా ఉంటుంది. ఇవి చాలా సూక్ష్మమైన అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఏ పిల్లలైతే వీటిని బాగా అర్థం చేసుకుంటారో వారే మాలలోని మణులుగా అవుతారు. మిగిలిన వారు వెళ్లి పైసకు విలువ చేసే పదవిని పొందుతారు. ఇప్పుడు మీ ఈ పుష్పాల తోట తయారవుతుంది. ఇంతకు ముందు మీరు ముళ్లలా ఉండేవారు.
తండ్రి అంటారు, కామవికారం యొక్క ముళ్ళు చాలా అశుద్ధమైనది. ఇది ఆది మధ్యాంతాలు దుఃఖాన్ని ఇస్తుంది. దుఃఖానికి మూల కారణమే కామము. కామాన్ని జయించడం ద్వారానే జగజ్జీతులుగా అవుతారు. ఇందులోనే చాలా మందికి కష్టం అనిపిస్తుంది. ఎంతో కష్టం మీద పవిత్రంగా అవుతారు. ఎవరైతే కల్పపూర్వం అయ్యారో వారే అవుతారు. ఎవరు పురుషార్థం చేసి ఉన్నతోన్నతమైన దేవతలుగా అవుతారు అనేది అర్థం చేసుకోబడుతుంది. నరుని నుండి నారాయణునిగా, నారి నుండి లక్ష్మిగా అవుతారు కదా. కొత్త ప్రపంచంలో స్త్రీ పురుషులిరువురూ పావనంగా ఉండేవారు. ఇప్పుడు పతితులుగా ఉన్నారు. పావనంగా ఉన్నప్పుడు సతో ప్రధానంగా ఉండేవారు. ఇప్పుడు తమో ప్రధానంగా అయిపోయారు. ఇక్కడ ఇరువురూ పురుషార్థం చేయాలి. ఈ జ్ఞానాన్ని సన్యాసులు ఇవ్వలేరు. ఆ ధర్మమే వేరు. అది నివృత్తి మార్గం యొక్క ధర్మం. ఇక్కడ భగవంతుడు స్త్రీ పురుషులిరువురిని చదివిస్తారు. ఇప్పుడు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయి లక్ష్మీనారాయణలుగా అవ్వాలి అని వారు ఇరువురికి చెప్తారు. అందరూ అయితే అవ్వరు. లక్ష్మీనారాయణలది కూడా వంశావళి ఉంటుంది. వారు రాజ్యాన్ని ఎలా తీసుకున్నారు ఇదెవరికీ తెలియదు. సత్యుగంలో వీరి రాజ్యం ఉండేది అని కూడా భావిస్తారు. కానీ సత్యుగానికి లక్షల సంవత్సరాలు చూపించారంటే అది అజ్ఞానమైనట్లు కదా. తండ్రి అంటారు, ఇది ముళ్ళ అడవి, అది పుష్పాల తోట. ఇక్కడకు రాకముందు మీరు అసురులుగా ఉండేవారు. ఇప్పుడు మీరు అసురుల నుండి దేవతలుగా అవుతున్నారు. అలా ఎవరు తయారు చేస్తారు? అనంతమైన తండ్రి. దేవతల రాజ్యం ఉన్నప్పుడు ఇంకెవరూ లేరు. ఇది కూడా మీరు అర్థం చేసుకుంటారు. ఎవరైతే అర్థం చేసుకోలేరో వారినే పతితులు అని అంటారు. ఇది బ్రహ్మ కుమార కుమారీల సభ. ఒకవేళ ఎవరైనా ఆసురీ పనులు చేస్తే వారు స్వయాన్నే శ్రాపితులుగా చేసుకుంటారు, రాతి బుద్ధి కలవారిగా అయిపోతారు. నరుని నుండి నారాయణునిగా అయ్యే స్వర్ణిమ బుద్ధి కలవారిగా అయితే అవ్వరు. ప్రూఫ్ దొరుకుతుంది. వారు వెళ్లి థర్డ్ గ్రేడ్ దాసదాసీలుగా అవుతారు. ఇప్పుడు కూడా రాజుల వద్ద దాసదాసీలున్నారు. కొందరిది ధూళిలో కూరుకుపోతుంది అన్న గాయనం కూడా ఉంది. అగ్ని బాంబులు కూడా వస్తాయి, అలాగే విషపు బాంబులు కూడా వస్తాయి. మృత్యువైతే తప్పకుండా రావాల్సిందే. ఎటువంటి వస్తువులను తయారు చేస్తున్నారంటే వాటి వలన మనుషులు లేక ఆయుధాల యొక్క అవసరం ఉండదు. అక్కడి నుండి కూర్చుని కూర్చునే అటువంటి బాంబులను వదులుతారు. వాటి వాయువు ఎలా వ్యాపిస్తుందంటే అది వెంటనే అంతం చేసేస్తుంది. ఇన్ని కోట్లాది మంది మనుషుల వినాశనం జరగాలి. ఇదేమైనా తక్కువ విషయమా?
సత్యుగంలో ఎంత కొద్ది మంది ఉంటారు, మిగిలిన వారంతా శాంతిధామానికి వెళ్ళిపోతారు. అక్కడ ఆత్మలమైన మనం ఉంటాము. సుఖధామంలో స్వర్గం ఉంటుంది, దుఃఖధామంలో ఈ నరకం ఉంది. ఈ చక్రం తిరుగుతూ ఉంటుంది. పతితులుగా అయిపోవడం వలన దుఃఖధామంగా అయిపోతుంది. మళ్లీ తండ్రి సుఖధామంలోకి తీసుకువెళ్తారు. పరంపిత పరమాత్మ ఇప్పుడు సర్వుల సద్గతిని చేస్తున్నారు కావున సంతోషం ఉండాలి కదా. మనుషులు భయపడతారు. మృత్యు ద్వారానే గతి సద్గతి జరగనున్నదని అర్థం చేసుకోరు. అచ్చా, మధురాతి మధురమైన సికిలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, పుష్పాల తోటలోకి వెళ్లేందుకు లోపల కామక్రోధాల ముళ్ళు ఏవైతే ఉన్నాయో వాటిని తొలగించి వేయాలి. శాపం లభించేలా ఎటువంటి కర్మలు చేయకూడదు. రెండవ పాయింట్, సత్యఖండానికి యజమానులుగా అయ్యేందుకు సత్యనారాయణుని సత్యమైన కథను వినాలి మరియు వినిపించాలి. ఈ అసత్యఖండం నుండి దూరం అవ్వాలి. వరదానము, లైట్ ఆధారంతో జ్ఞానయోగాల శక్తులను ప్రయోగించే ప్రయోగశాలి ఆత్మ భవ. ఏ విధంగా ప్రకృతి యొక్క లైట్ సైన్స్కు చెందిన అనేక రకాల ప్రయోగాలను ప్రాక్టికల్లో చేసి చూపిస్తుందో, అలా మీరు అవినాశి పరమాత్మ లైట్, ఆత్మిక లైట్ మరియు దాంతోపాటు ప్రాక్టికల్ స్థితి యొక్క లైట్ ద్వారా జ్ఞానయోగాల శక్తులను ప్రయోగించండి. ఒకవేళ స్థితి మరియు స్వరూపం డబల్ లైట్గా ఉన్నట్లయితే ప్రయోగం యొక్క సఫలత చాలా సహజమవుతుంది. ఎప్పుడైతే ప్రతి ఒక్కరూ స్వయం పట్ల ప్రయోగంలో నిమగ్నమైపోతారో అప్పుడు ప్రయోగశాలి ఆత్మల యొక్క శక్తిశాలి సంఘటన తయారవుతుంది. స్లోగన్: విఘ్నాల అంశాన్ని మరియు వంశాన్ని సమాప్తం చేసేవారే విఘ్న వినాశకులు. ఓం శాంతి.